చూస్తున్నారు కదా, మా ఊర్లో పెంకుటిల్లులు ఈ విధంగా ఉన్నాయి అనమాట. చూడండి, మేకలు అయితే ఈ విధంగా బయట కట్టామన్నమాట. కాపికాయలు కోసుకొని తీసుకొచ్చినవి ఈ విధంగా పెట్టి ఉన్నాము. చూస్తున్నారు కదా, టీవీలు, గ్లాసులు, గిన్నెలు, ముంతలు, చూడండి అనేక రకాల సామాన్లు పెట్టుకున్నాం లోపల. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మిమ్మల్ని మా ఊరైతే చూపించాలనుకుంటున్నాను. ఈవినింగ్ టైం అనమాట. చూడండి, మా వాళ్ళైతే గొడ్లు తీసుకెళ్ళండి మేపించడానికి మేతకి ఇప్పుడైతే తీసుకొచ్చి కట్టారనమాట. అలాగే ఈవినింగ్ టైం అనమాట. ఈ విధంగా ఉంటుంది చూడండి మా ప్రాంతంలో క్లైమేట్. మా ఊర్లో పెంకుటిల్లులు కానీ మా ఊర్లో ఉన్న వాతావరణం అవన్నీ మీకు చూపించాలనుకుంటున్నాను. చాలామంది కామెంట్స్లో కామెంట్ చేశారనమాట, మీ ఊరు ఎంత చిన్న పెద్దదేనా బ్రో, చిన్నదా అనేసి చాలామంది అన్నారు. మా ఊరైతే చాలా చిన్నదే, 16 కుటుంబాలు ఉంటాయి. అలాగే ఇప్పుడు ఊర్లో ఎంటర్ అవుతున్నాను చూడండి. ఇదిగో నేనైతే ప్రజెంట్ వాలీబాల్ గ్రౌండ్ దగ్గర ఉన్నాను, లోపలికి వెళ్తున్నాను. మా ఊర్లో ఉన్న పెంకుటిల్లులు కానీ, తర్వాత మా ఊర్లో ఉండే కుళాయిలు ఉన్నాయా లేవా, రోడ్డు సౌకర్యాలు ఉన్నాయా లేవా అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో, చూస్తుండండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే కాఫీ మొక్కలు అయితే నాటి ఉన్నాం. చూస్తున్నారా, కాఫీ మొక్కలు అయితే చిన్నవి ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇదిగో ఇందాకే నీరు పోసామన్నమాట. చూడండి, వర్షాలు బాగా కురిసిన తర్వాత అయితే జూన్ జూలై మధ్యలో అయితే మేము కొండ పోడు వ్యవసాయం చేసే కొండల దగ్గర అయితే మేము ఊనుస్తాము, తోటలు చేస్తాం అనమాట. సిల్వర్ మొక్కలు వేసి ఉంటాం కదా, అటువంటి నీడ దగ్గర. చూడండి, చూస్తున్నారు కదా, మా ఊర్లో పెంకుటిల్లులు ఈ విధంగా ఉన్నాయి అనమాట. మట్టి గోడతో కట్టుకొని అయితే పైన పెంకుటిల్లులు ఇలా కట్టుకున్న నిర్మించుకున్నారు అనమాట. చూడండి, ఇదైతే మా బాబాయ్ వాళ్ళ ఇల్లు, అవతలదైతే మా ఇల్లు. ఇక్కడైతే కొలాయి ఉంది అనమాట, మేము నీళ్ళు తాగడానికి. కొలాయి కూడా 2 సంవత్సరాలు అవుతుంది వచ్చి. చూస్తున్నారు కదా, ఇదిగో మా గిరిజన గ్రామాలు అయితే ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇక్కడైతే గార్డెన్ కూడా ఉంది లోపల, చూస్తున్నారు కదా. సిటీల్లో అయితే మంచి మంచి రంగురంగుల ఇల్లులు, స్లాబ్ ఇల్లులు అవన్నీ కనబడతాయి. కానీ మా గిరిజన గ్రామాల్లో అయితే మట్టితో కట్టుకున్న ఆ ఇల్లులు, ఆ మట్టితోనే తయారు చేసిన పెంకులు, అటువంటితో వాటితో మంచిగా నిర్మించుకొని అయితే మా జీవనాన్ని ఇలా కొనసాగిస్తున్నాం చూడండి. అవతలైతే మా తమ్ముడు గొడ్లుకి వెళ్ళి ఉండి ఏదో తింటున్నారు. ఇంటికి వచ్చారు కదా. ఇక్కడైతే మేకలు కట్టారు చూడండి. మేకలు అయితే ఈ విధంగా బయట కట్టామన్నమాట. ఈవినింగ్ సాయంత్రం అయిపోతే ఈ విధంగానే కట్టుకొని ఉంటాము. నైట్ అయిపోతే మాత్రం లోపల కట్టేస్తాం. మా ప్రాంతాల్లో ఎక్కువ నైట్ పూట పులులు వస్తుంటాయి ఫ్రెండ్స్, అందుకని లోపల కట్టేస్తాం చూడండి. ఇదిగో వాటి పాక అయితే ఇదే అనమాట. చూస్తున్నారు, ఇదిగో అవతల అయితే బాత్రూమ్ పైన గుమ్మడిలు పెట్టుకున్నాం చూడండి. ఇదిగో నిల్వ, మాకు ఎప్పుడైనా వండుకొని తినాలనిపిస్తే అప్పుడైతే వండుకొని తింటాం అనమాట. చూడండి, ఇదిగో మా ఇల్లులు ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇదిగో మా ఊళ్ళో అయితే ఒక్క స్లాబ్ ఇల్లు కూడా లేదనమాట.
చూడండి, ఇదిగో ఇంటి వరండా దగ్గర అయితే కాపికాయలు కోసుకొని తీసుకొచ్చినవి ఈ విధంగా పెట్టి ఉన్నాము. చూస్తున్నారు, ఇదిగో ఇదిగో లోపల కూడా ఏ విధంగా ఉందో మిమ్మల్ని చూపిస్తాను. చూడండి, మా ఇల్లు అయితే ఈ విధంగానే ఉంటుంది. ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. చూడండి, ఇదిగో టీవీలు, గ్లాసులు, గిన్నెలు, ముంతలు, చూడండి అనేక రకాల సామాన్లు పెట్టుకున్నాం లోపల. చూడండి, ఈ విధంగా ఉంటుంది మనం అంతా మా గిరిజన గ్రామాల్లో ఉన్న పెంకుటిల్లులు. చూస్తున్నారా, పైన అయితే చూడండి మేమైతే వాడుకునే ఏమంటారు కొడవళ్ళు, తర్వాత చూడండి రంపలు, తర్వాత ఏవేవో పెట్టేస్తున్నాం. చూడండి ఇలాగా మాకు అవసరం వచ్చిన పనిముట్లు అయితే ఈ విధంగా పెట్టుకుని ఉంటాం. మాకు అవసరం వచ్చినప్పుడు వర్క్ చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. చూడండి, అలాగే మా ఇల్లు లోపల చూడండి, ఇదిగో ఫ్యాన్ ఒకటి ఉంది. చూడండి, ఇదిగో బీరువా, అలాగే కరెంట్ తీగలు అవన్నీ ఉన్నాయన్నమాట. చూడండి, కరెంట్ సప్లై కూడా మాకు 3-4 అంటే నాకు తెలిసి 15 సంవత్సరాలు అవుతుంది మా ఊర్లో కరెంట్ వచ్చి. ఒకప్పుడు లేదు, దీపాలతో అలాగా. చూడండి, ఇదిగో మెకానిక్ సామాన్లు ఉన్నాయి ఇక్కడ, అలా పెట్టుకుని ఉంటాం అనమాట. ఏదైనా పోతే మళ్ళీ రిపేర్ చేసుకోవడానికి, అవన్నీ అలా చేసుకోవడానికి. అలాగే చూస్తున్నారు కదా, ఈ ఇల్లు అయితే మిల్లు, ధాన్యం మిల్లు ఇల్లు. అవతల బాత్రూములు, అవతల అయితే కర్రలు పెట్టుకున్నారు. చూడండి, మా ప్రాంతంలో అయితే ముందుగానే వేసవి టైంలో కర్రలు విధంగా తీసుకొచ్చి పెట్టి ఉంటే తర్వాత వర్షాకాలం టైంకి సింపుల్గా ఉంటుంది. కర్రలు అందుబాటులో ఉంటాయి కావున వండుకొని తినడానికి అనేసి ముందుగానే ఈ విధంగా తీసుకొచ్చి స్టాక్ చేసుకుంటారు అనమాట. మా గిరిజనపు లైఫ్ స్టైల్ ఈ విధంగానే ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను.